హాయ్ అండి అందరికీ. ఫ్రంట్ డాట్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి. అయితే సైడ్కి వేసే డాట్స్ అనేటివి టేపు లేకుండా ఏ విధంగా కొలుచుకోవాలో చూపిస్తాను. ముందుగా మెయిన్ డాట్ వచ్చేసి ఈ విధంగా లైన్ స్ట్రైట్గా కాకుండా కొద్దిగా కర్వ్ తిప్పేసుకొని ఒక కుట్టు వేసేసుకోండి. ఓన్లీ ఫ్రంట్ డాట్ వరకే ఈ విధంగా క్రాస్గా కుట్టు వేసేసుకోండి. కుట్టు వేసుకున్న తర్వాత ఉక్స్ పట్టి దగ్గర డాట్ వచ్చేసి ఈ విధంగా మెయిన్ డాట్ నుంచి త్రీ ఫింగర్స్ అనేవి పెట్టేసుకోండి. త్రీ ఫింగర్స్ పెట్టేసుకొని అక్కడి వరకు కుట్టు వేసేసుకోండి. నెక్స్ట్ చంక దగ్గర డాట్ వచ్చేసి ఈ విధంగా పెట్టేసుకొని పావించు వెడల్పుతో ఇలా పావించు వెడల్పుతో మెయిన్ డాట్ నుంచి త్రీ ఫింగర్స్ అనేవి పెట్టి చూసుకోండి. ఈ విధంగా త్రీ ఫింగర్స్ అనేవి పెట్టుకున్న తర్వాత అక్కడి వరకు ఇలా క్లాత్ని పట్టేసుకొని దాటు వేసేసుకోండి. దాట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అదేవిధంగా నేను నాలుగో దాట్ కూడా వేసానండి. అయితే అదే ఎలా వేయాలో చూపిస్తాను. ఇలా నాలుగో దాట్ వచ్చేసి ఫోల్డ్ చేసుకొని పావించు వెడల్పుతో ఈ విధంగా పెట్టేసుకొని, అయితే నాలుగో దాట్కి నాలుగు వేలు అనేటివి ఈ విధంగా పెట్టేసుకొని అక్కడి వరకు దాట్ కుట్టు వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా కుట్టారంటే బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. టేప్తో మనకు పని లేకుండా బ్లౌజ్ అనేది ఈజీగా కుట్టడం అయిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి టిప్స్ ఇంకా మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి.